బాగా డబ్బులు ఉన్న వాళ్ళం కాదు కావచ్చు, కానీ ఒక మోస్తరుగా మంచిగా బతికేటోళ్ళమే కదా. అంత కాంట్రాక్టర్ల దగ్గర లాలూచి పడేటోళ్ళం అనే ఆ స్థాయిలో ఉన్నాడు సంజయ్ కుమార్ అంటే. నేను ఎన్నాడు అన్నానా వరండి మరి అన్ని రోడ్లు వేసిండ్రు, రోడ్ల మంత్రి మరి మీరని తిన్నారా మేము అన్నా? అట్లా వ్యక్తిగతంగా మాట్లాడినామా? ఇంకో వాళ్ళు చైర్మన్లు చేసారు, అప్పుడు మీరు తిన్నారని కానీ ఆ చైర్మన్ అన్నా? అంటే పనులు చేయించేటోళ్ళు ఇక రాజకీయాలకు వచ్చేటోళ్ళు అందరూ సొంత లాభం కోసం వస్తారా? ఇంతమంది కాంట్రాక్టర్లు జగిత్యాల పనిచేస్తుండ్రు. నరేష్ రావు చేస్తాడు కాంట్రాక్టర్లు. ఇప్పుడైతే కోనసీమ కన్స్ట్రక్షన్స్ అని చెప్పి ఏండ్లకెళ్ళి ఇక్కడ చేస్తుండు కదా, వాళ్ళు ఎవరికి పార్ట్నర్లో తెలియదా? తప్పే ఉన్నది వ్యాపారాలు చేసుకుంటే చేసుకున్నారు. పదే పదే నన్ను అడిగితే నాకు ఒకసారి ఆశ్చర్యం అనిపిస్తాను ఆ స్థాయిలో. వేరే రాజకీయ నాయకులు రాజకీయాలకు రాకముందు ఏముంటే ఇప్పుడు ఎట్లా ఉన్నది వాళ్ళ జీవనశైలి అనేది తెలియదా జగిత్యాల ప్రజలకు? నా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చూడు, నా ఇల్లు చూడు, అందుకే అవే పాతాయి. మూడు నాలుగు దిక్కులకెళ్ళి మొదటి నుంచి బోస్తరు ఉన్న వాళ్ళమే. ఇప్పుడు విస్తృతంగా సేవలు చేయడానికి వచ్చిన అంటారు, నువ్వే పెద్దలు ఇచ్చినా మరి ఇక్కడ కట్టాం కదా, పక్కన కట్టే కదా కోరుట్ల మెట్టు ఇక్కడ ధర్మపురిలో. నా వంతుగా ఉన్న అనుభవంతో నిరంతరం పనిచేసుకుంటా ఉంటున్న సందర్భంలో విమర్శలు సద్విమర్శలు ఉండాలి, సూచనలు ఉండాలి. అధికారులు కూడా మాట్లాడకుండా ఉండే విధంగా చూడొద్దు. ఇంకో మాట అంటారు, మున్సిపాలిటీలో అవినీతి, ఇంతమంది సస్పెండ్ అయ్యారు. మరి నేను అధికార పార్టీ దిక్కున్నా, నిజంగా నాకేమైనా సంబంధం ఉంటే ఏసీబీ వాళ్ళు వస్తారా? వాళ్ళు సస్పెండ్ అవుతారా? నాకు సంబంధం లేదు కాబట్టి వాళ్ళు జైలుకి అయ్యారు. మీరు ఇట్లా చేస్తున్నా అంటే ఉద్యోగాలు పోతే జైలుకి పోతారు, మందిని ముంచకూడదు అని చెప్పిన అన్నట్టే పోయింది. వాళ్ళు చేస్తున్న అవినీతి నా దృష్టికి కూడా వచ్చింది, అన్నట్టే పోయారు. దాంట్లో నా భాగస్వామ్యం ఉంటే వాళ్ళు జైలుకి ఎట్లా పోతారు? వాళ్ళు ఏం కాబట్టి విజిలెన్స్ అయిపోయారు. కాబట్టి వ్యక్తిగత కక్షలతోటి మా వియ్యంకుడు కాంట్రాక్టర్ బాబు, పెద్ద కాంట్రాక్టర్ మహబూబ్నగర్ జిల్లాలో వాళ్ళు. మరి ఆయన పెద్ద కాంట్రాక్టర్ అయినప్పటికే 2008లో అన్నవాళ్ళు చైర్మన్ ఉన్నప్పుడు నూకపల్లిలో ఇందిరమ్మ మొదలుపెట్టి ఎక్కడి అక్కడ ఆగిపోయినాయి కదా. నేను ఓడిపోయినాక ఎన్నడన్నా అప్పుడున్న ముఖ్యమంత్రి దగ్గర పోయి మరి డబల్ బెడ్రూమ్లు అంటారు, నేను 4000 ఆపిన 4000 ఇవ్వమని అడిగిండ్రా? ఇట్లున్నదమ్మా ఇట్లా చేయించునంటే ఏ మాట కామాట మేడం గారు మళ్ళీ సీఎం గారికి చెప్పి కేసీఆర్ గారికి చెప్పి వాళ్ళ తండ్రి మంజూరు ఇప్పించారు. మంజూరు ఇప్పించినాక ఒక కాంట్రాక్టర్ వచ్చిండు.
2018లో ఎవరికి శిలాఫలకాలు ఎవరి పేరు ఉంది? జీవన్రెడ్డి గారి పేరే ఉంది, విజయలక్ష్మి గారి పేరే ఉంది, కవితమ్మ పేరు ఉంది, కేటీఆర్ గారు. 2018లో వచ్చిండు, మొదలు పెట్టిండు, పోయిండు. మళ్ళీ ఎవరైనా మాట్లాడారా దాని గురించి? రకరకాల అభాండాలు మా మీద వారిని ఓడించిన వారి ప్రోత్సాహంతో రాజకీయాలు నేను టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన. నాకు కులం ఒక్కటి కావచ్చు కానీ పెద్ద సుట్రికం లేదు, టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ తెలియదు. నేను ఎన్నడూ కేటీఆర్ గారి దగ్గర ఇప్పటికి కూడా కూర్చొని కాఫీ తాగలే. కేటీఆర్ గారు నాకు ఎన్నడూ కూర్చొని కాఫీ తాగలేదు. కవితమ్మ ఇంత భోజనం పెట్టింది, హరీష్ రావు గారి దగ్గర ఇంత టిఫిన్ చేసినా కానీ విన్నారా, నాకేం పరిచయం లేదు. కవిత గారు వారే కదా నన్ను తీసుకపోయి ఇప్పటికి కూడా చెప్తారు. ఆగిపోయింది. అప్పుడు రకరకాల అభాండాలు వేసిన కవితమ్మను మేమే ఎమ్మెల్యేలు ఓడగొట్టాము. ఎందుకు ఓడగొడతామే వార్త అంత శక్తి ఉందా ఒక ముఖ్యమంత్రి బిడ్డకు అడ్డపడే శక్తి? అంత గొప్ప వేదిక మంచిగానే ఉంటుండే. నేనైతే అంత శక్తివంతుని అనుకోను. బలహీనుని కాకపోవచ్చు కానీ బలహీనుని కాదు, కొట్లాడ కావచ్చు, భయపడా, కానీ అట్లా నష్టం చేసేటోళ్ళం కాదు. తర్వాత మేడం మెల్లగా పోయి కలిసి, మరి మేడం ఆ కాంట్రాక్ట్ వెళ్ళిపోయిండు, మనం ఎట్లా చేయాలని చేసి రవినాయక్ గారు కలెక్టర్ ఉన్నప్పుడు మా బావగారికి మంచి మిత్రుడైన గౌరీశంకర్ అత్యధిక డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టడం వల్ల తన ఒకడు రాష్ట్రంలో ప్రజల కోసం కలుస్తాం, కలిసి పనిచేస్తున్నాం. ఇవాళ కూడా చెప్తున్నా, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం, బీఆర్ఎస్ నుంచి గెలిచాను, కాంగ్రెస్ తోటి ప్రభుత్వంతో పనిచేస్తున్నాం చెప్పిన. ఒక్క కాంట్రాక్టర్ గురించి మాట్లాడతారు, పెద్దోళ్ళు కదా, చిన్నగా చేసుకోవద్దు కదా, వారు పెద్దవారు కదా, సీనియర్ నాయకులు కదా, ఎందుకు చిన్నగా పోతారు? 30 ఏళ్ళకెళ్ళి సాయిరాం వారు కాంట్రాక్టర్ చేయలేదా?